EduCAREer360 ఛానల్కి స్వాగతం. రాష్ట్రంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ కోసం లక్షలాది మంది విద్యార్థులు అహర్నిశలు తపిస్తున్నారు, శ్రమిస్తూ చదువుతున్నారు. తీరా ఇప్పుడు మే నెలలో ఇంజనీరింగ్ సంబంధించినటువంటి పరీక్ష జరిగిన నేపథ్యంలో అసలు ఇంజనీరింగ్ రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఎప్సెట్ ఎగ్జామ్కి ఎవరు ప్రిపేర్ కావాలి, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఇవి ఐఐటీలు ఎన్ఐటీలకి స్థాయిలో ఉన్నటువంటి కాలేజీలు మనకు ఉన్నాయా, ఇక్కడ చదివితే మనకు భవిష్యత్తు ఉంటుందా ఉండదా అనే పలు రకాలైన అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. దీని అన్నింటినీ నివృత్తి చేసుకోవడం కోసం సుమారుగా IIT, advance, JEE mains, EAMCET స్ట్రీమ్లలో లక్షలాది మంది విద్యార్థుల గైడెన్స్ ఇవ్వడంతో పాటు వేలాది మంది ఐఐటిఎన్లను, ఎన్ఐటిఎన్లను, ఇంజనీర్లను తయారు చేసిన అనుభవం గణించిన 2.5 దశాబ్దాల అనుభవం గణించినటువంటి కేసీగా నా పేరుగాంచిన కేసీ కృష్ణ చైతన్య గారి యొక్క సలహాలు, సూచనలు మనం తీసుకుందాం. నమస్కారం సార్. దీంట్లో మొట్టమొదటి అసలు ఈ ఎంసెట్ అంటే ఎంసెట్ కాస్త ఎప్సెట్గా మారింది. ఈ ఎప్సెట్ అనేటువంటిది మనకు అందరికీ డ్రీమ్ అంటే ఐఐటి, ఎన్ఐటి అంటారు. కానీ ఐఐటి ఇది ఉపయోగమా, అది దాన్నే చదవాలా, దీనికోసం ప్రిపేర్ అయితే బెటర్ ఉంటుంది, ఎవరు ప్రిపేర్ కావాలి దీనికోసం?
ఓకే, ఎంసెట్ ఎందుకు, ఎప్సెట్ ఎందుకు అని అనుకుంటే, ఇప్పుడు ఎన్ఐటీలు ఉన్నాయి, ఐఐటీలు ఉన్నాయి. ఐఐటీలో సీట్ వస్తుంది అనుకున్న పిల్లోడు
IIT
స్వతహాగా ఎంసెట్కి చూడడు. ఎన్ఐటీలో వస్తుంది అనుకున్న పిల్లలకి ఐఐటి రాదు. నెక్స్ట్ ఎన్ఐటీలో మాత్రం ఛాన్స్ ఉంది అనే పిల్లలకి మాత్రం ఒకవేళ మంచి ఎన్ఐటీలలో కంప్యూటర్ సైన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, మెకానికల్ కానీ ఇవి రాని పక్షంలో వాటికన్నా కూడా మన సిబిఐటి కంప్యూటర్స్ ఇవి చాలా ఉత్తమంగా ఉంటాయి. అండ్ ఈ పిల్లలు చాలా క్లోజ్ ర్యాంకింగ్లో ఉంటారు. అంటే మనకి ఇప్పుడు గత డేటా అంతా చూస్తుంటే ఈ జేఈ మెయిన్లో బార్డర్ ర్యాంక్స్ ఏవైతే 25, 30,000, 40,000 ఇట్లాంటి ర్యాంక్స్ ఉన్న వాళ్ళే మన ఎంసెట్లో 1000, 2000 అంటే CBIT computer science securing, JNTU computer science securing ర్యాంక్స్లో వాళ్ళే ఉంటారు.
top 10 colleges
సో వీళ్ళకంతా కూడా ఎక్కడ కాన్ఫ్లిక్ట్ ఉంటుందంటే అక్కడ ఎన్ఐటీలో మెటలర్జీ, మెకానికల్ తీసుకుందామా లేదంటే ఇక్కడ కంప్యూటర్ సైన్స్ తీసుకుందామా అని. గత 5 సంవత్సరాల ప్లేస్మెంట్ రికార్డ్స్ చూస్తే ఈ ఎన్ఐటీలలో మెటలర్జీ ఇటువంటి బ్రాంచ్ల కన్నా సిబిఐటి, వాసవి ఇట్లాంటి బ్రాంచ్ వాటిలలో computer science it is doing lot lot better. కనుక 99 పర్సెంటైల్ దాటిన పిల్లలు, 99 పర్సెంటైల్ అంటే ఆల్మోస్ట్ రఫ్లీ అబౌట్ 14,000 to 16,000 rank వస్తుంది వాళ్ళకి. వీళ్ళకి టాప్ ఎన్ఐటీస్లో కంప్యూటర్ సైన్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ కన్ఫర్మ్ అవుతూ ఉంటుంది.
easy.
99 పర్సెంటైల్ రాని విద్యార్థులు parallelly they should also keep an eye on EAMCET, EAPCET.
ఇది ఇంజనీరింగ్ వాళ్ళకి. అండ్ దీంట్లో మళ్ళీ రెండు రకాలు. ఇప్పుడు 99 కింద 97, 95 అట్లాంటి వాళ్ళు ఉన్నారు. అంటే రిజర్వేషన్స్ వాళ్ళు మీకు మీ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. I'm talking about general category. ఈ 98, 99 ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ఎఫర్ట్ పెడితే జేఈ మెయిన్లోనే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ JEE Main preparation, EAMCET preparation completely different కాదు. జేఈ మెయిన్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ముక్క కూడా ఎంసెట్కి ఉపయోగపడుతుంది. సో జేఈ మెయిన్ వరకు డిస్ట్రాక్ట్ కాకుండా ఈ విద్యార్థులు, ఏది 95 పైన వచ్చిన విద్యార్థులు జేఈ మెయిన్ వరకు డిస్ట్రాక్ట్ కాకుండా జేఈ మెయిన్ మీదనే ఫోకస్ పెట్టి, అండ్ జేఈ మెయిన్ సాధించిన తర్వాత హార్డ్లీ ఎనీ 10 days, 10 రోజుల్లో యావరేజ్గా 10 రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతున్నాయి.
10 days
ఏప్రిల్ 2 నుండి 8 వరకు క్లోజ్ అయిపోతాయి. సో ఈ 10 రోజులు చిత్తమంతా కూడా మెయిన్స్ ప్రిపరేషన్ మీదనే పెట్టి, దాని తర్వాత immediately they have to switch gear to EAMCET.
MPC
ఎప్సెట్కి prepare అవుతున్నప్పుడు అది ఎప్సెట్కి ప్రిపరేషన్ యూజ్ అవుతుంది, అండ్ బిట్స్కి కూడా అదే ప్రిపరేషన్ యూజ్ అవుతుంది.
bit side
బిట్స్కి exactly level of EAPCET is same questions level.
same
ఇంకా మ్యాథమెటిక్స్ తీసుకుంటే ఎప్సెట్లో కొంచెం ఎక్కువ డిఫికల్టీ ఉంటుంది.
ఎక్కువ
ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎగ్జాక్ట్లీ సేమ్ లెవెల్లో ఉంటాయి క్వశ్చన్స్. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, అక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉండదు. Preparation wise there is no difference.
change
ఇక్కడ మ్యాథ్స్ వెయిటేజ్ ఎక్కువ, అక్కడ కూడా కొంచెం ఎక్కువ. అక్కడ 45, 30, 30 ఆ ప్రపోర్షన్లో ఉంటే ఇక్కడ 50-50, ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిపితే మ్యాథ్స్ సమానంగా ఉంటాయి.
80 yes
సో ప్రపోర్షన్స్ కూడా మ్యాథ్స్కి రెండిట్లలో కొంచెం అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది బిట్స్లో, ఎంసెట్లో. అండ్ బిట్స్లో ఇంగ్లీష్, లాజికల్ రీజనింగ్ ఎక్స్ట్రా వస్తాయి. ఈ చిన్న చిన్న చేంజెస్ తప్పించి బై నేచర్ సబ్జెక్ట్ ప్రిపరేషన్ అంతా కూడా ఎగ్జాక్ట్లీ సేమ్. అవే చాప్టర్స్ చదువుకోవాలి, అదే పుస్తకం నుండి చదువుకోవాలి, అవే ప్రాక్టీస్ క్వశ్చన్స్కి ఇవ్వాలి, అది సరిసమానంగా సరిపోతుంది. So BITS and EAPCET preparation will go hand in hand.
website
అదనంగా ప్రాక్టీస్ ఎగ్జామ్స్ ఇస్తే సరిపోతుంది. ఎంసెట్కి ఒక 4-5 మాక్ టెస్ట్లు, బిట్సాట్కి ఒక 4-5 మాక్ టెస్ట్లు ఇచ్చుకుంటే రెండింటిని ప్యారలల్గా మేనేజ్ చేసుకోవచ్చు పిల్లలు.
website
సో ప్రిపరేషన్ వైజ్గా చూసుకుంటే this should be the strategy. 95కి తక్కువ వచ్చిన వాళ్ళు, అంటే నాకు బార్డర్లో లేను అని అనుకున్న వాళ్ళు, ఎన్ఐటికి సీట్ సెక్యూరింగ్ ర్యాంక్కి నేను బార్డర్లో లేను అనుకున్న పిల్లలు మాత్రం ఇప్పటి నుండే ఎప్సెట్ మొదలు పెట్టుకోవడం మంచిది.
లేదు
ఎందుకంటే ఈ సంవత్సరం ఎస్పెషల్లీ ఎక్కువ రోజులు కొంచెం ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ డిలే అవ్వడం, ఎంసెట్ డేట్స్ కొంచెం ముందుకు రావడం, దీంతో మధ్యలో మీ don't have lavish gap.
ముందు
And EAMCET అనేది మంచి ర్యాంక్ తెచ్చుకోవడం అనేది చాలా కాంపిటేటివ్ కనుక ఏదో ఎంసెట్ అంటే సునాయాసంగా వచ్చేస్తుంది అనుకుంటారు, కాదు. దానికి కూడా సబ్జెక్ట్లో మంచి గ్రిప్ ఉంటేనే టాప్ ర్యాంక్స్ అనేది రావడం జరుగుతుంది. కనుక ఈ 40-45 రోజులు ఎఫెక్టివ్గా వాడుకోవాలంటే ఇప్పటి నుండే సీరియస్గా స్టార్ట్ చేయడం అనేది ఎంతో అవసరం.
సీరియస్గా.
అదే.